Hi mummy.
హాయ్ మా.
ఏం చేస్తున్నావు ఈరోజు?
మజ్జిగ పులుసు చేస్తున్నా. జీలకర్ర ఆవాలు, ఆయిల్ 2 స్పూన్స్ వేసిన, వేడైపోయింది. ఎండుమిర్చమ్మా, 2 ఎల్లిపాయలమ్మా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఉల్లిగడ్డ ఫ్రై అయిపోయిందమ్మా. కరివేపాకు వేస్తున్నా, టమాటా. ఇది బాగుంటుంది మజ్జిగ పులుసు. పుల్లటి పెరుగుతోనైనా చేసుకోవచ్చు, నార్మల్గా మంచి అదే తీయటి పెరుగుతోనైనా చేసుకోవచ్చు. అంటే మగ్గిపోయిందమ్మా. పసుపు, సాల్ట్, కారం, ఒక కప్పు పెరుగు తీసుకున్నామా నేను. పుల్లటి పెరుగు తీసుకున్నా. పులుపు ఇష్టపడే వాళ్ళు పుల్లటి పెరుగు తీసుకోండి. పులుపు వద్దనుకుంటే ఫ్రెష్ పెరుగు కూడా తీసుకోవచ్చు.
పులుపు లేకపోతే ఏదో చింతపండు కలుపుకోవాలి అని
అవి ఇష్టం. చింతపండు నేను వేయట్లేదు, పుల్లటి పెరుగు కాబట్టి. అది మజ్జిగ పులుసు చింతపండు ఏమి వేయరు, పుల్లటి పెరుగుతో చేసుకుంటే చాలు. ఇది కొంచెం మంచిగా కలుపుకోవాలి ఇట్లా. ఒక కప్పు పెరుగుకి నేను ఒక 3 కప్స్ వాటర్ వేస్తున్నామా. ఎవరు కావాల్సినంత వాళ్ళు చేసుకోవచ్చు ఇది. అది మసిలేలోపు బజ్జీలు వేసుకున్నామమ్మా. బజ్జీలతో మజ్జిగ పులుసు, బేసన్ పిండితో బజ్జీలు వేస్తున్నామా. బజ్జీలు వేసేసి అందులో మనము మజ్జిగ పులుసులో వేసుకోవాలి. తినే సోడా వేసిన కొంచెం, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం ఓమా, జీలకర్ర కొంచెం. ఇది కొంచెమే కాబట్టి అన్నీ కొంచెం కొంచెం వేసాం. కొంచెం సాల్ట్, కొంచెం కారం పొడి, ఇవన్నిటిని కలుపుకొని వాటర్తో కలుపుకుందాం. వాటర్ వేస్తున్నా. వాటర్ మనం చూసుకొని వేసుకోవాలి, మరీ పలసగా అయిపోతే. ఇట్లా చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకోవాలమ్మా. ఆయిల్ ఆల్రెడీ పెట్టాను కాబట్టి వేడైపోయింది. ఇవి కాలిపోయినాయేమో, తీస్తున్నా. మజ్జిగ పులుసు మసిలిందమ్మా. కొంచెం శనగపిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని వాటర్లో కలిపి దీంట్లో పోస్తే కొంచెం చిక్కగా అవుతుంది.
కొంచెం సాంబార్ మసాలా వేస్తున్నా. జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవచ్చు సాంబార్ మసాలా లేకుంటే. ఈ పొడులని ఇంట్లోనే రెడీ చేస్తాను కాబట్టి ఎవరైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే చేసి చూపిస్తాను. ఈ మజ్జిగ పెరుగు కూడా చాలామంది పిల్లలు ఇష్టపడరు, మనము ఇట్లా చేసి పెట్టి తింటారు అన్నట్టు. ఇందులో కాల్షియం ఉంటుంది కాబట్టి ఏదో విధంగా కాల్షియం అందాలి కాబట్టి ఇట్లా మజ్జిగ పులుసు చేసిన మనకు అన్నయ్య కూడా తినకుండే కదా, ఇట్లా చేసి తింటుండేవాడు, మజ్జిగ పులుసు చేసి తింటుండే. వేసేస్తున్నాం ఇందులో, అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇవి తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఇవి ఎక్కువనే ఉంటే బాగుంటుంది. తినేటప్పుడు అన్నంతో పాటు తింటుంటే చాలా బాగుంటుంది. నాన్న మజ్జిగలో నానితే అయిపోయింది, మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసి ఆఫ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇంకేమైనా ఫుడ్ వీడియోస్ కావాలి అంటే కామెంట్ చేయండి, మా మమ్మీతో చేయిస్తాను. And subscribe.